నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Self realization, self love, work is worship and పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి, ప్రేమతత్వం, ఇవన్నీ చేస్తారు. అన్నిటికంటే ఇప్పుడు సమాజంలో ఉన్న పెద్ద ప్రాబ్లం పెనుభూతం రిలేషన్షిప్స్. అండ్ దాంట్లో మీరు ఎక్స్పర్ట్.
అదే బాధ.
సో
అందుకే ఇంత పెద్ద బ్రేక్ తీసుకున్నాను నేను. I need a break అని చెప్పేసి అని కాస్త అలా వెళ్ళి ప్రపంచంలోకి వెళ్ళి.
బట్ నేను మళ్ళీ అదే టాపిక్తో వచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఎక్కువగా ఆలోచించేది వర్క్లో చాలా బాగా చాలా ఫెరోషియస్గా వర్క్ చేస్తున్నారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా, రిలేషన్షిప్స్లో వెనుకబడిపోతున్నారు, లైఫ్ని వెనక్కి నెట్టేస్తున్నారు.
ఎస్ మా, అవును.
దాన్ని ఓవర్కమ్ ఎలా అవ్వాలి? అసలు ఒక రిలేషన్షిప్లో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు, అమ్మాయిలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అడిగారు కదా, రిలేషన్షిప్లో ఉండాల్సింది ఏంటంటే బ్యాలెన్స్ తల్లి, ఎమోషనల్ బ్యాలెన్స్. ఎమోషన్స్ని ఇంబ్యాలెన్స్ చేసుకున్నాం అనుకో, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది.
మేడం, అమ్మాయిలు అంటేనే ఎమోషనల్లీ ఇంబ్యాలెన్స్డ్గా ఉంటారు.
చాలా తప్పది. ఎవరు చెప్పారు? ఎవ అలా అనుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం బిడ్డ. స్త్రీకి ఉన్నటువంటి ఓర్పు, సహనము ఇంకా ఎవరికి లేదు ఈ ప్రపంచంలో. తెలుసా నీకు? పార్వతీదేవిని తీసుకో, శివుడికి భార్య ఆమె. కానీ శివుడికి భార్యగా మాత్రమే ఉందా? ఆవిడ ఎక్కడ చూసినా ఏ రాక్షసుణ్ణి సంహరించాలన్నా ఆవిడే ఉంది, పరాశక్తి అయి నిలిచింది.
పరాశక్తి.
అలాగే భర్త వెనక భార్యగా నిలిచింది. నిలిచిందా లేదా? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమె అదేంటి వాళ్ళ తండ్రి దక్షయజ్ఞం, దక్షుడు యజ్ఞం చేస్తున్నప్పుడు నేను వెళ్తాను పుట్టింటికంటే ఈయన ప్రేమించి వచ్చేసింది కదా. దక్షుడు మహా అద్భుతమైనటువంటి రిచెస్ట్ పర్సన్, ఆయన చాలా గొప్ప పర్సనాలిటీ. అలాంటి వాడు శివుడినే ఆయన ఆరాధించేవాడు. కానీ శ్మశానంలో ఉండేవాడిని ఎందుకు ప్రేమిస్తున్నావు, వాడు నాకు నచ్చలేదు అంటే కూతురు దగ్గరికి వచ్చేసరికి అక్కడ status వచ్చేసింది, అక్కడ స్వార్థం వచ్చేసింది. కూతుర్ని రాజులాగానే రాజుకే ఇచ్చి చేయాలని అనుకున్నాడు, కానీ శ్మశానంలో ఉండేటటువంటి అతనికి ఇచ్చి చేయాలని అనుకోలేదు. కానీ ఈమె పరమేశ్వరుడు ఏం చూసిందంటే తన యొక్క సోల్మేట్ని చూసింది, తన యొక్క శక్తిని అక్కడ చూసింది, తనతోటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టింటికి పోవద్దమ్మా, పిలవని పేరంటానికి పోవద్దని అక్కడే పుట్టిందనమాట. నువ్వు వెళ్తున్నావు అక్కడ నీకు అవమానం అంటే ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళు మీరు భార్యల్ని ఎంత తొక్కి పెట్టినా లేదా ఎంత ప్రేమగా చూసుకున్నా, పుట్టిల్లు ఎంత కాదనదే కాదు అన్నంత అయిపోయినా ప్రేమ మాత్రం పుట్టింటి వైపే పరుగులు పెడుతుంది.
అది సహజం.
ఓకే, అలా ఆమె వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ అవమానం జరిగింది. అవమానం జరిగిన తర్వాత ఆవిడకి అందరికీ తెలుసు, అక్కడికక్కడే ఆవిడ ఆత్మాహుతి చేసుకుంది. బూడిద అయిపోయిన తర్వాత తర్వాత పరమశివుడు ఇంకా విరక్తితోటి ఆమెను తీసుకొని పిచ్చివాడిలాగా తిరుగుతుంటే విష్ణుమూర్తి తన చక్రంతో ఆమెని డిస్ట్రాయ్ చేసేసాడు. శక్తిపీఠాలు వచ్చినాయి. ఆ తర్వాత ఇంకా పరమేశ్వరుడు ధ్యానంలోకి వెళ్ళిపోయాడు.
శక్తి గురించి చెప్తున్నా, ఎమోషన్స్ ఇంబ్యాలెన్స్ అన్నావు కదా చెప్తున్నా.
ఇంబ్యాలెన్స్ అమ్మాయిలు.
వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోయాడో, ఎన్ని రోజులు వెళ్ళిపోయాడో, ఎన్ని గంటలు వెళ్ళిపోయాడు అంటే మూడు వందల సంవత్సరాలు
బా
వెళ్ళిపోయాడు ఆయన. మూడు వందల సంవత్సరాలు లయకారకుడు అక్కడ కూర్చొని ఉంటే ఏ పనులు జరగవు అక్కడ, అవునా? ఇప్పుడు కెమెరామెన్ రాలేదు, ఒక్క ఇంటర్వ్యూ అన్న ముందుకెళ్తుందా?
అవ్వదు.
వాడు రావాల్సిందే, వాడిని బతిలాడుకుని తెచ్చుకోవాలి మనము. వాడు వస్తేనే అది ఆన్ అవుతుంది. ఎందుకంటే నీకు నాకు నాది, it's not your job and me, okay, నాది కాదు నీది కాదు, వాడి పని వాడే చేయాలి. ఈయన అక్కడ కూర్చొని ఆవిడ వైరాగ్యంలోకి వెళ్ళిపోయి ఆమె కోసము తపస్సులోకి వెళ్ళిపోయి ఇంకా ఆయన వైరాగ్యం వచ్చేసి పడేది, సృష్టి ఆగిపోయింది, పెరిగిపోతున్నాయి, మరణాలు లేవు, ఏమీ లేవు, సృష్టి అంతా ఏ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ ఉంది. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించి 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 బాబోయ్ అసలు ఈయన్ని బయటికి తీసుకురాకపోతే కుదరదు మనకని చెప్పేసి అని ఈమె మళ్ళీ ఇన్కార్నేషన్ ఉంటుంది కదా, ఆమె ఎక్కడో పుట్టి ఉంటుంది, ఈవిడ సోల్ ఎక్కడ జన్మ తీసుకుందా అని చెప్పి, ఎందుకంటే ఆ సోల్ మాత్రమే, సోల్మేట్స్ వాళ్ళు ఇద్దరు, ఆ సోల్ కనెక్ట్ అవుతుందని చెప్పేసి అని ఈయన ఎతకగానే ఆవిడ గిరిజా పుత్రిక అని చెప్పేసి అని ఒక చోట పుట్టింది అనేది ఐడెంటిఫై చేశాడు ఆయన.
కరెక్ట్, సోల్ కనెక్షన్.
ఐడెంటిఫై చేసి అక్కడికి వెళ్ళి, తల్లి నీ భర్త పరమేశ్వరుడు అదిగో మూడు వందల సంవత్సరాల నుంచి తపస్సులో ఉన్నాడు, నువ్వు మాత్రమే ఆయన్ని బయటికి తీసుకురాగలుగుతావు, నిన్ను చూస్తేనే బయటకు వస్తాడు, నీ వైరాగ్యంలోనే ఉన్నాడు, రామ్మ అని పట్టుకుని వచ్చాడు. పట్టుకుని రాగానే అప్పుడు ఆమె కూడా పూర్వజన్మ అంతా గుర్తొచ్చి, ఎస్ నా భర్త కదా, నేను పార్వతిని కదా, సో నేను చేయాలని ఫస్ట్ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అన్నావు కదా, ఒక ఎమోషన్లోకి వెళ్ళిపోయి ఈయన్ని నా వైపు తిప్పుకోవాలి, భారీగా వైరాగ్యంలో ఉన్నాడు కదా, మళ్ళీ సంసారం చేయాలంటే ఏం చేయాలని అంటే అప్పుడు రతి మన్మధ మన్మధుణ్ణి పిలిచింది.
అవును,
ఆ రతి మన్మధుల్ని పిలిచి, బాబు మీరు మీ యొక్క ఎనర్జీస్ని అక్కడ పాస్ చేయండి, చేస్తే ఆయన నాకే చూస్తాడు, నేను తెచ్చేసుకుంటాను ఆయన్ని, ఆ తపస్సు నుంచి తెచ్చుకొని మళ్ళీ యాక్టివిటీస్లోకి తీసుకొచ్చేస్తానని చెప్పేసి అని అనగానే మూడు వందల సంవత్సరాలు తపస్సులో ఉన్నటువంటి వ్యక్తిని డిస్టర్బ్ చేశారు. డిస్టర్బ్ చేసేసరికి ఆయన ఒక్కసారి కళ్ళు తెరవగానే ఆ పవర్కి బూడిదైపోయారు వాళ్ళు. ఆయన ఏం బూడిద చేయలే, ఆ పవర్కి బూడిదైపోయారు.
అంతే.
ఇప్పుడు మెడిటేషన్లో కూడా మేము కూర్చున్న తర్వాత ఫస్ట్ ఏం చూసుకుంటామంటే ఎవరి చేతులు వాళ్ళు చూసుకుంటారు. ఎందుకనంటే ఆ ఎనర్జీ దేని మీద పడద్దు, ఆ ఎనర్జీ మళ్ళీ తిరిగి మనలోకి రావాలి.
మనలోకి రావాలి. ఓకే
ఓకే, ఆయన చూ మనం పది నిమిషాలు మెడిటేషన్ చేసి గంట మెడిటేషన్ చేసి మన చేతులు మనం చూసుకొని ఆ ఎనర్జీ డిస్టర్బ్ అవ్వకూడదు అని ఫీల్ అవుతుంటే, డిస్టర్బ్ అవ్వకుండా మూడు వందల సంవత్సరాలు ఉన్న ఎనర్జీకి ఎవడన్నా ఎదుర్కొంటా నిలబడితే ఉంటారా? కళ్ళల్లోనే వస్తుంది ఎనర్జీ అంతా కూడా. కళ్ళు చూసి చెప్పేయచ్చు మెడిటేటర్ are జపం తపం ఏం చేస్తున్నాడు, స్పిరిచువల్ ఎనర్జీ ఎంత ఉంది అనేది. బా బూడిదైపోతాడు, ఏం చేయాలో అర్థం కాలేదు. అరే ఉన్నది కాస్త పుసిక్కిన బూడిదైపోయినారు, ఏం చేయాలి ఇప్పుడు? ఆవిడకి అర్థం కాలేదు, విష్ణుమూర్తికి అర్థం కాలేదు, ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే అప్పుడు ఆవిడ అన్నది, ఆయన మేరు శిఖరంలాగా ఇంత ఉన్నాడు, ఈమె ఇంత ఉంది, అప్పుడు ఏం చేయాలి అని ఆవిడే ఆలోచించిన తర్వాత అప్పుడు అంది, నేను ఎనర్జీని పెంచి ఎదగాలి.
అని అప్పుడు కూర్చుంది. ఈయన మూడు వందల సంవత్సరాలు కూర్చుని చేసిన తపస్సు ఆవిడ కూర్చుని చేసి మెల్లమెల్లగా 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 పెరిగి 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 ఇక్కడికి వచ్చింది. అప్పుడు ఆయన ఎన ఆమె ఎనర్జీ ఆయనకి సెట్ అయ్యి ఆ వేవ్స్ అప్పుడు కలిసినాయి. ఎన్ని సంవత్సరాలు చేస్తే సెట్ అయ్యింది తెలుసా నీకు? ఐదు వందల సంవత్సరాలు.
మూడు ప్లస్ ఐదు ఇక్కడ శివుడు, ఇక్కడ ఎనిమిది వందలు, ఐదు వందలు.
ఎనిమిది వందలు, ఈవిడ ఐదు వందల సంవత్సరాలు చేసింది. ఓర్పు లేదా స్త్రీకి? విజన్ లేదా స్త్రీకి?
ఖచ్చితంగా,
ఇప్పుడు చెప్పు నువ్వు ఇంబ్యాలెన్స్ అని ఎందుకు మాట్లాడుతున్నావు?
డెఫినెట్లీ.
పురాణాలు ఎందుకు తెలుసుకోవాలంటే ఎందుకే బిడ్డ? ఇప్పుడు ఎమోషన్స్ లేవు, ఎమోషన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యారు ఆడపిల్లలు. ఎందుకు అంటే వెనకటికి నా చిన్నప్పుడు కాలక్షేపం ఏంటి అని అంటే ఇంట్లో పని స్త్రీకి, తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఎక్కడో ఒక చోట పురాణ పఠనం జరిగేది.
పురాణాలు తెలియదు.
అక్కడ ఒక శాస్త్రి గారనో లేకపోతే ఎవరో ఒక పెద్దాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు చదివేవాళ్ళు, అక్కడికి వెళ్ళి కూర్చునేవాళ్ళు.
నానమ్మను డెఫినెట్లీ
అదే అక్కడికి వెళ్ళి కూర్చొని యోగక్షేమాలు ఒకరికొకరు మాట్లాడుకునేవారు. ఇంట్లో నుంచి పని రిలాక్సేషను. ఆ చదివేటప్పుడు వాళ్ళు ఆ క్యారెక్టరైజేషన్స్ ఏవైతే వాళ్ళు అద్భుతంగా చెప్తారో దాంట్లోకి వీళ్ళు పరకాయ ప్రవేశం చేసేసేవాళ్ళు.
మోరల్స్ కూడా తీసుకునేవాళ్ళు.
రామాయణం వినంగానే అమ్మో చూసావా రాముడు, మగవాళ్ళు అనుకునేవాళ్ళు, అరే పరస్త్రీ జోలికి పోతే ఇదే జరుగుతుంది, వెళ్ళకూడదు అని ఒక తల్లి వింటే కొడుక్కి చెప్పేది, ఆడవాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండురా, రావణాసురుడు చూసావా రాముడి చేతిలో కుక్క చావు చచ్చాడు, జాగ్రత్తగా ఉండు, తమ్ముడికి చెప్పేది, కొడుక్కి చెప్పేది. అలాగే స్త్రీ ఆ సీతాదేవి గురించి విన్న తర్వాత అత్తతో కష్టాలు పడేటటువంటి స్త్రీ కానీ, లేకపోతే భర్తతో తాగుబోతు భర్తలతో పడేటటువంటి స్త్రీ, ఎవరైనా కష్టపడేటటువంటి స్త్రీ ఏమనుకునేదంటే సీతమ్మోరికే కష్టాలు తప్పలేదు నాయనెంత అని ఒక ఎనర్జీ తీసుకునేది, పడేది కాదు, ఒక ఎనర్జీని తీసుకొని ఆ ఎనర్జీలోకి వెళ్ళిన తర్వాత ఒక ఓదార్పుతోటి ఎనర్జీ పెంచుకునేది.
చక్కబెట్టేది అన్నీ.
ఎస్, నేనెంత, సీతమ్మోరికే తప్పలేదు, ప్రపంచం నుంచి పడింది, భర్త నుంచి పడింది, అత అత్తగారి నుంచి పడింది, అన్నిటి నుంచి పడింది, ఆఫ్టర్ ఆల్ నేనెంత, కాబట్టి నేను ఎదుర్కోవాలి, సీతమ్మ ఎదుర్కోవాలా, సీతమ్మ భరించాలా అనేసి ఆ ఆ అడ్జస్ట్మెంట్ అనేటటువంటి మెంటాలిటీలోకి వెళ్ళడంతో ఏమవుతుందంటే అప్పటి వరకు భూతద్దంలో చూసినటువంటి కష్టం మెల్లమెల్లగా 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 తగ్గుతూ వచ్చేది, ఎమోషనల్ బ్యాలెన్స్ వచ్చేది.
సో అప్పుడు ఎమోషనల్ బ్యాలెన్స్ అయ్యేది.
అలాగే ఈ కథలు విన్న వాళ్ళందరూ రాని వాళ్ళకి పోయి చెప్పేవాళ్ళు, అమ్మా ఇవాళ ఇవాళ శాస్త్రి గారు చెప్పారు సీతమ్మవారి గురించి, లేకపోతే ద్రౌపది గురించి, లేకపోతే ఇంకో అహల్య గురించి, లేకపోతే ఇంకొకళ్ళ గురించి, ఇలా ఇవి చెబుతూ చెబుతూ ఇవన్నీ పాజిటివ్ వైబ్స్ ఇచ్చేటటువంటివి. ఆ తర్వాత దాన్ని కొంతమంది స్వార్థంగా ఆడదాన్ని బానిస కింద కట్టేయడంతో విప్లవాలు వచ్చినాయి, మళ్ళీ మన స్వేచ్ఛను మనం తెచ్చుకున్నాం. అక్కడ ఈ రోజు ఏమైంది అని అంటే ఆ విప్లవాలు ఏవైతే వచ్చినా ఆ విప్లవాలు పెరిగి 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 ఇవాళ ఏమైపోయిందంటే మన స్వేచ్ఛని మనం నాశనం చేసుకునేటటువంటి స్థితికి ఇవాళ ఆడపిల్ల వచ్చేసింది.
స్వేచ్ఛకు అర్థం తెలియలా. ఒకప్పుడు స్వేచ్ఛ దేనికోసం పోరాటం చేశారో తెలుసా అమ్మ? వరకట్న చావుల నుంచి, అలాగే తాగుబోతు భర్తలు హింసించడం నుంచి, వ్యభిచార కూపంలోకి నెట్టివేయబడుతున్నటువంటి ఆడవాళ్ళు, అలాగే అంధకారంలో మగ్గిపోతూ చదువు సంజలు లేనటువంటి ఆడపిల్లలు విద్యలోకి వస్తే వికసిస్తారని చెప్పేసని, వీటన్నిటి కోసం అని చెప్పేసని ఆ ఆ పోరాటాలు చేసి వస్తే, ఇవాళ అన్నిటినీ సాధించుకున్నటువంటి ఆడపిల్ల ఆ స్వేచ్ఛ యొక్క అర్థం తెలియకుండా, అంటే స్వేచ్ఛ అంటే ఏంటంటే నేను ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, స్వేచ్ఛ అంటే ఏంటంటే నేను ఏమైనా చేయొచ్చు.
చదువుకోవాలి
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మొన్న జరిగినటువంటి విషయం అమ్మ. ఒక ఆడపిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో, ఏదో పరాయి రాష్ట్రం నుంచి వచ్చింది, తల్లిదండ్రులు పోషించుకోవాలనేటటువంటి కాన్సెప్ట్లో ఏదో హైదరాబాద్ అంటే it's a hub for దాన్ని ఏమంటారు దీనికి లైఫ్ లీడ్ చేయడానికి ఏదో ఒక పని చేసుకొని బ్రతకచ్చు అని చెప్పేసి అని హైదరాబాద్ వచ్చింది.
ఫర్ లివింగ్.
హైదరాబాద్ వచ్చినటువంటి ఆడపిల్ల ఎక్కడో పాప ఎక్కడో అమ్మాయి ఎన్ని తిప్పలు పడిందో ఏం పడిందో, ఒక చోట మసాజ్ సెంటర్లో మసాజ్ చేయడానికి అమ్మాయి జాబ్. అమ్మాయికి బాధ్యత ఏంటి?
ఇంట్లో
తను పోషించుకోవాలి, తన్ను తాను పోషించుకోవాలి, తన ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ని పోషించుకోవాలి, తన బా తన యొక్క బరువు బాధ్యతల్ని తను ఇక్కడ ఆ వృత్తిలో ఎంచుకున్నది ఆ అమ్మాయి చేస్తుంది. ఈ అమ్మాయికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
ఆ బాయ్ ఫ్రెండ్ ఏం చేశాడు, ఈ అమ్మాయి చేసేటటువంటి పని నచ్చలేదు.
హ్మ్.
నచ్చకపోతే వాడేం చేయాలి, అమ్మాయిని వదిలేసేయాలి, లేదా అమ్మాయిని మాన్పించి ఇంకొకటి ఏదన్నా అతను చూపించాలి, ఇంకొక ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి.
హ్మ్. హ్మ్.
చూపించి దీన్ని వదిలేసేయానంటే బాగుండేది. అలా కాకుండా ఏం జరిగింది అని అంటే, వాళ్ళు చాలా డీప్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ అమ్మాయి అతనితోటి హోటల్ రూమ్ బుక్ చేసుకుని దా ఎంజాయ్ చేద్దామన్నాడు. ఈ అమ్మాయి గుడ్డిగా నమ్మి వెళ్ళిపోయింది. ఎందుకంటే పేరెంట్స్ నుంచి వాళ్ళ ఆడపిల్లలు దూరంగా ఉండడంతో వాళ్ళు ప్రేమను ఇంకొక చోట వెతుక్కుంటున్నారు, ఆ డిపెండెన్సీ ఏర్పడిపోయింది.
కరెక్ట్.
ఆ అమ్మాయి నమ్మి హోటల్కి వెళ్ళిపోయింది. ఫుల్ అమ్మాయిని తాగించేశాడు, వాడు తాగేశాడు. ఎంత పైశాచికమైనటువంటి చర్య చేశాడంటే అమ్మాయి రొమ్ముల్ని కోసేశాడమ్మా. కోసి అది మళ్ళీ వీడియో పెట్టాడు.
హ్మ్.
ఎందుకు పెట్టాడు అంటే ఇది ఈ పని చేస్తుంది అని. అమ్మాయి పొట్టకూటి కోసం చేస్తున్నటువంటి పని అది. నువ్వేమన్నా చూపించావా?
హ్మ్.
నువ్వేమన్నా అమ్మాయికి ప్రత్యామ్నాయం చూపిస్తే అమ్మాయి రిజెక్ట్ చేస్తే అయినా నీకే హక్కు ఉంది. ఎవరో అమ్మ కన్న బిడ్డని నువ్వు చంపే హక్కు నీకెక్కడుంది?
అంటే
ఇవాళ మగవాడి యొక్క స్వేచ్ఛ ఇలాంటి పైశాచికత్వాలకి దారి తీస్తుంటే ఆడపిల్ల స్వేచ్ఛ భద్రత లేని చోటకి పరుగులు పెడుతుందనేది నా అభిప్రాయం.
నమ్మి తప్పు చేసింది ఆడది అంతే.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
నమ్మి తప్పు చేసింది అననమ్మ.
హ్మ్.
ఎక్కడైనా సరే నీ జాగ్రత్తలు నువ్వు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి అంత ఓవర్గా తాగడం అనేది తప్పు కరెక్టేనా?
హ్మ్.
ఉండొచ్చు, అందరికీ అలవాట్లు ఉంటాయి. నేను తాగడం తప్పు లేకపోతే ఇంకోటి ఇట్లాంటి జోలికి వాటి జోలికి పోను, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తా, నీ జీవితం ఎవడి వ్యక్తిగత జీవితం వాడిది, ఎవడిష్టం వాడిది, కానీ పక్కవాడికి ప్రకృతికి ఇబ్బంది కలిగించొద్దు. అది ఎప్పుడైతే ప్రకృతికి ఇబ్బంది కలిగించావా ప్రకృతి ఏం చేయాలో అది చేస్తుంది. పక్కవాడికి ఇబ్బంది కలిగించావా నాలుగు రోజులు నోరు మూసుకుంటాడేమో కానీ నీకు పెట్టే చెక్ మాత్రం పెట్టే తీరుతాడు. అనుకోవద్దు నాలుగు రోజులు ఇది నోరు మూసుకుందిలే, ఇదేం పీకలేదులే మనల్ని అనుకుంటే నాలుగు రోజులు ఎందుకు బ్రీత్ తీసుకుందో ఆలోచిస్తే ఒడుకుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇది వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు నిన్ను నీకు చెక్ పెట్టాలి అనేటటువంటి తత్వంలోనే ఉంటారు. ఖచ్చితంగా చెక్ పెట్టి తీరుతారు. ఎందుకంటే నీ ఇబ్బందిని వాళ్ళు తట్టుకుంటానికి ఎంత ఓర్పు ఉంటుందమ్మా, ఎంత సహనం ఉంటుంది, ఎందుకు ఉంటుంది అసలు నాకు అర్థం కాక అడుగుతాను.
హ్మ్.
ప్రకృతికి పక్కవాడికి ఇబ్బంది కలిగించకుండా నీ ఇష్టం వచ్చిన స్వేచ్ఛలో నువ్వు ఉండవు, ఎవడు ఏమీ కాదనడు.
హ్మ్. బట్ ఈ అమ్మాయి ఇప్పుడు నమ్మింది. అంటే తను నిజంగా ఇష్టపడింది, నమ్మింది.
ఇక్కడ ఏమనుకుంది అంటే నా జీవితం నా ఇష్టం అని చెప్పేసి నా అమ్మాయి అనుకున్నది, ఈ అమ్మాయి ఎలా బ్రతకాలో నా ఇష్ట ప్రకారం బ్రతకాలని చెప్పేసి అని వాడు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవి రెండు కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇలాంటి విపరీతమైనటువంటి స్వేచ్ఛ, ముక్కు మొహం తెలియనటువంటి వాడు బాయ్ ఫ్రెండ్ తోటి వచ్చేస్తే నమ్మేయడము, ఎందుకంటే వాడి బ్యాక్గ్రౌండ్ తెలియదు, వాడి తల్లిదండ్రులు తెలియదు, ఎక్కడుంటారు. ఈ రోజు చాలా కౌన్సిలింగ్స్ నా దగ్గరకు వస్తున్నాయి. వెతికి చూస్తే పేరెంట్స్ ఎలా ఉంటారో కూడా కొంతమందికి తెలియదు, కానీ వీళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ నెత్తి నోరు బాదుకొని నా దగ్గర పట్టుకుని వస్తారు, అమ్మ ఏంటిది అని చెప్పేసి అని అడిగితే వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారమ్మా అంటే, ఇంకా చెప్పాలి అని అంటే ఇతను నా అమ్మాయికి నచ్చుతాడు, ఈ అమ్మాయి ఒక మంచి పొజిషన్లో ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ వచ్చి చాలా చిన్న పని చేసుకుంటూ ఉంటారు, చాలా చిన్న పని.
హ్మ్.
అమ్మా వీళ్ళు ఏమంటారు, మేము అడ్జస్ట్ అయిపోతామండి అంటారు. It's never.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నువ్వు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, లవ్లో ఉన్నప్పుడు మీ ఇద్దరు మాత్రమే ఉంటారు. ఈ ఈ రెండిటి విషయంలో ఏమవుతుందంటే ఇతన్ని ఒప్పించడానికి ఈ ఈమె ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటుంది, ఇతనికి ఇష్టమైనప్పుడు ఉండడానికి మాత్రమే ట్రై చేస్తూ ఉంటుంది, ఎందుకంటే వాడు పక్కకి వెళ్ళిపోకుండా.
హ్మ్.
వీడు కూడా ఏంటంటే ఏమి చేస్తే ఈమెకి నచ్చుతుందో అవే చేస్తాడు, ఎందుకంటే వీళ్ళిద్దరు మాత్రమే ఈ ప్రపంచంలో ఉంటారు కాబట్టి.
హ్మ్.
పెళ్ళి అనేది రెండు కుటుంబాల ఒక సమాజంతో ముడిపడినటువంటి వ్యవహారము, అది ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత మొదలవుతుంది, మా అత్తగారు చిచ్చి నా జోలికి రావద్దు, చీ మీ వాళ్ళు ఇట్లా, మీ వాళ్ళు అట్లా, నా కాలు గోటికి పనికిరారు. మరి అంతకుముందు ఎలా పనికొచ్చారు?
హ్మ్.
అంతకుముందు నీ పేరెంట్స్ని ఎదిరించి ఎందుకు చేసుకున్నావు?
ఇప్పుడు ఆడపిల్లలు అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకోవాలా? లవ్ మ్యారేజెస్ చేసుకోవాలా?
ఏదైనా చేసుకోండి తల్లి, కానీ ఒక అవగాహన, మీరు చేసుకునే వాడి పట్ల, కుటుంబం పట్ల ఒక అవగాహన, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు అవసరం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు ఏమున్నాయో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకొని, డిస్కస్ చేసుకొని, మా ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయి, మా అభిప్రాయాలు ఎలా ఉంటాయి, ఈగో అమ్మ నువ్వు ఈ ఆచార వ్యవహారాల్లో నుంచి దీంట్లోకి వస్తున్నావు కాబట్టి నువ్వు అడ్జస్ట్ అవ్వాల్సినటువంటి పాకెట్స్ ఇవి, నువ్వు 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 నిన్ను నువ్వు మార్చుకోవాల్సినటువంటి పాకెట్స్ ఇవి అని వీళ్ళు చెప్పాల్సి ఉంటుంది.
హ్మ్.
అలాగే బాబు నువ్వు మా ఇంటికి వస్తున్నావు కాబట్టి ఇదిగో మా ఇంట్లో తరతరాల నుంచి ఇలాంటివి ఉన్నాయి, నువ్వు ఉండాలి, మా అమ్మాయి మనస్తత్వం ఇట్లా ఉంది, మా అమ్మాయి నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదా నీకు ఓర్పు ఎక్కువ ఉండాలి, లేదా మా అమ్మాయికి ఓర్పు ఎక్కువ ఉంది అలాగని చెప్పేసి అని నువ్వు ఎక్కువ ఇది చేయకుండా ఉండొద్దు, అలాగే కొట్టుకోవద్దు, కొట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి అన్నటువంటి ప్రతి ఒక్కటి. అసలు సంసారం అంటే ఏంటి, త్యాగము, త్యాగం అంటే ఏంటి, అవన్నీ చెప్పి అప్పుడు ఆడపిల్లలు వెళ్ళాలి.
హ్మ్.
ఏ మ్యారేజ్ అయినా చేసుకోండి, అరేంజ్డే చేసుకోవాలి, లవ్వే చేసుకోవాలి కాదు.
హ్మ్.
అరేంజ్డ్లో ఫెయిల్యూర్స్ ఉన్నాయి, లవ్లో అంతకన్నా ఫెయిల్యూర్స్ ఉన్నాయి.
సో ఈ ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్ అనే స్టెప్ ఎలా తీసుకోవాలి? అది వేరే కాన్సెప్ట్ యాక్చువల్గా, ఎందుకంటే ఇప్పుడు రన్నింగ్ ప్రజెంట్ ట్రెండ్ అని చెప్పొచ్చు.
అది అది యాక్చువల్గా
సెకండ్ రిలేషన్షిప్ కావచ్చు, సెకండ్ మ్యారేజ్ కావచ్చు.
అంటే అది ఎగ్జాక్ట్లీ. అంటే ఎట్లా అయిపోతుందంటేనమ్మా, ఇక్కడ సలహాలు ఇవ్వడానికి కూర్చునే కంటే కూడా ఎవరి జీవితాన్ని వాళ్ళు ఆల్రెడీ చేతిలోకి తీసేసుకుంటున్నారు. నువ్వు ఫస్ట్ జీవితంలో ఏం తప్పులు ఉన్నాయో, ఏమి ఇంబ్యాలెన్స్లు ఉన్నాయో, ఏది నీకు నచ్చలేదో, ఏది నీకు ఉండలేదో అది సెకండ్ దాంట్లో కూడా నువ్వు తరచి చూసుకొని ఒకటికి నాలుగు సార్లు తరచి చూసుకొని స్టెప్ ఇన్ టు that.
హ్మ్. హ్మ్.
పాస్ట్లో నీకు ఏవైతే ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయో ఆ ఎక్స్పీరియన్సెస్ దీంట్లో కూడా ఉన్నాయా, దీంట్లో కూడా రిపీట్ అవుతున్నాయా, ఇది కాకుండా నేను భరించలేనివి ఇంకేమన్నా ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ జీవితంలోకి నువ్వు ఎంటర్ అయ్యేటప్పుడు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి చాలా చూసావు, దీంట్లో నీకు తెలియనివి చాలా చూసావు, అక్కడ కూడా అవే ఉంటాయి.
అవును. హ్మ్.
సో ఇక్కడ నువ్వే బోల్తా అయితే పడ్డావో, ఏ ఫెయిల్యూర్స్ అయితే నీకు ఉన్నాయో ఆ ఎక్స్పీరియన్స్ని అక్కడ కొద్దిగా తరచి చూసుకుని, అంటే వాళ్ళని వేధించమని కాదు, లేకపోతే వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళిపోమని కాదు, ఒక అవగాహన తెచ్చుకొని ఓకే ఈ ఇవి వీళ్ళల్లో మైనస్లు ఉన్నాయి, ఈ మైనస్లు నాకు తట్టుకునేటటువంటి శక్తి ఓర్పు నాకుంది, లేదు నాలో ఈ మైనస్లు ఉన్నాయి, వీళ్ళు నన్ను రిసీవ్ చేసుకునేటటువంటి తత్వం ఉందా లేదా, ఒక్కసారి బేరీజ్ వేసుకోండి, దాన్ని బ్యాలెన్స్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఈ అడ్జస్ట్మెంట్స్ నా జీవితానికి అవసరము, అలాగే నాతో వాళ్ళు ఎంతవరకు అడ్జస్ట్ అవుతారు అనేటటువంటిది మీ ఎక్స్పీరియన్స్ తోటి మీరు చూసుకొని వెళ్ళడమే కానీ ఎవరు దానికి కొలబద్ద గీయలేరు తల్లి.
హ్మ్. ఇండిపెండెంట్‌గా ఉండలేదా ఒక అమ్మాయి సింగిల్‌గా?
ఉండడం కరెక్ట్ కాదు.
ఉండకూడదా?
ఉండొచ్చు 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 బేటా, ఉండొచ్చు.
ఖచ్చితంగా ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయితే సెకండ్ మ్యారేజ్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందేనా? హ్మ్.
నేనేమంటున్నానంటే కానీ మన శరీరంలో శక్తి ఉన్నంత వరకు, మన ఒంట్లో మెటబాలిజం బాగా పనిచేస్తున్నంత వరకు, డాక్టర్లు కాబట్టి ఓకే నాకెవ్వరూ అక్కర్లేదు నేను చేసుకోగలను అనుకుంటాం.
Got it. <laughs> అర్థమైంది.
అది ఒక్కసారి డిస్టర్బ్ అవడం స్టార్ట్ చేసిన తర్వాత పెద్దమ్మ ఖాళీగా ఉన్నావా, ఒక నాలుగు రోజులు ఉంటే బాగుంటుందేమో పెద్దమ్మని పిలుద్దాం, కానీ పెద్దమ్మ వస్తే మళ్ళీ మనల్ని గెలుకుతుంది, మన స్వేచ్ఛకి అడ్డొస్తుంది.
హ్మ్.
స్వేచ్ఛ అంటే ఇక్కడ వేరే ఏం లేదు, నీ ఇష్టం వచ్చినప్పుడు పడుకుంటావు, నీ ఇష్టం వచ్చినప్పుడు లేస్తావు, నీ ప్రైవసీకి అడ్డం.
హ్మ్. హ్మ్. ప్రైవసీ థింగ్ అంతే.
పెద్దమ్మ రావాలి కానీ రాకూడదు, పెద్దమ్మ కావాలి కానీ వస్తే ఏమవుతుందో, ఇవన్నీ ఎవరు చేసుకున్నారు?
హ్మ్. హ్మ్.
నీ ఒంటరి జీవితంలో నువ్వు కొన్ని ఏర్పాటు చేసేసుకొని ఉంటావు.
హ్మ్. సో తోడు అనేది కంపల్సరీ అవసరం అంట.
తోడు ఉండాలి తల్లి, తోడు ఎప్పుడూ అవసరమే, ఎప్పుడూ అవసరమే.
హ్మ్.
అది ఎప్పుడు అందమైన బంధంలా ఉండాలి కానీ ఇబ్బందులు పెట్టేటటువంటి తత్వంలోకి ఎప్పుడైతే వెళ్తారో అది ఎన్ని నువ్వు ఎన్ని రిలేషన్షిప్స్ పెట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళినా ఒక అవగాహన లేకుండా, నీలో ప్రేమ లేకుండా, అలాగే ఎదుటివాళ్ళలో నిజాయితీ లేకుండా, నీలో నిజాయితీ లేకుండా ఉన్నంత వరకు అది ఫెయిల్యూర్స్ మనం ఫేస్ చేస్తూనే ఉంటాం.
అసలు సోల్ కనెక్షన్, సోల్మేట్ ఎలా మనం వెతుక్కోవాలి, వెతకాలి అంటే ఏమంటారు?
నీకు ఇంకొక విషయం చెప్తానమ్మా. ఇవాళ అన్ని అట్రాక్షన్స్కి ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, యూత్ కానీ ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అట్రాక్షన్స్కి నువ్వు నిన్ను అనుబంధానికి, రిలేషన్కి ఆ, తేడా ఏంటనేది తెలుసుకోండి ఫస్ట్. ఒక మనిషిని చూడంగానే అబ్బా అని అనిపించింది, నాలుగు రోజులు ఫ్రెండ్షిప్ చేస్తే వాడి మైనస్లు ఏంటో తెలిసిపోతాయి మనకి. అలాగే ఒక ఒక వ్యక్తిని చూసిన తర్వాత ఎన్నాళ్ళైనా కూడా ఆ గౌరవము ఆ ఇది ఉండిపోతుంది. ఇప్పుడు మీరు అన్నారు సోల్మేట్ అనేది ఎలా తెలుసుకోవాలండి, ఆ, లేకపోతే మనల్ని ఇది రిలేషన్షిప్ ఎలా ఉండాలండి అని. మ- అది మన మనసుకి ఆటోమేటిక్గా సాధన ద్వారా తెలుస్తుంది. ఏ సాధన? రిలేషన్షిప్స్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయే సాధన, లేకపోతే ఇంకో మెడిటేషన్, లేదా నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు, నువ్వు ప్రకృతిని ప్రేమించినప్పుడు, నిన్ను నువ్వు తరచి చూసుకున్నప్పుడు, నీ యొక్క ఆలోచనలన్నీ కూడా డిసిప్లిన్గా ఉన్నప్పుడు,
పాజిటివ్గా ఉన్నప్పుడే పాజిటివ్ పీపుల్ అట్రాక్ట్ అవుతారు.
అంటే పాజిటివ్గా ఉన్నా కూడా అంత నెగిటివ్ వాళ్ళు వచ్చేటట్టు వచ్చే వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి తల్లి.
అదే అది అసలు మీరు అన్నట్టు ఫ్రెండ్స్
నీ సిక్స్త్ సెన్స్ని పెంచుకో, సిక్స్త్ సెన్స్ని పెంచుకో. సిక్స్త్ సెన్స్ని పెంచుకోవాలంటే రెండే, ప్రకృతికి దగ్గరగా ఉండు, మెడిటేషన్లో ఉండు, నువ్వు ఆరోగ్యంగా ఉండు, అంతే.
మళ్ళీ మనం నేచర్కి వెళ్ళిపోయాం.
నువ్వు ఏదైనా nature gives you everything beta, nature gives you everything, anything.
Definitely anything related to nature, correct.
నువ్వు ఏది కోరుకుంటే అది తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తుంది. ఎప్పుడు దాంతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు it gives you in a positive way, not negative. నెగిటివ్ని అసలు నేచర్ తట్టుకోదు, ఉంచదు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు రిలేషన్షిప్స్లో ఉన్నారు, మీకు అందరికీ తెలిసిందే, చాలామంది అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నారు, వాటి వల్ల డిప్రెషన్కి లోన్ అవుతున్నారు.
సో
సో చాలామంది సినారియో ఏంటంటే, ఇప్పుడు ఒక సినారియో తీసుకుంటే వర్క్ వస్తారు, హ్యాపీగా వర్క్ ఎంజాయ్ చేస్తారు, వర్క్స్ చేసేస్తారు. When they go back to home, అమ్మాయి అయినా అవ్వచ్చు అబ్బాయి అయినా అవ్వచ్చు, ఒక కైండ్ ఆఫ్ సింక్ అంటే లో లో ఫీల్ అవుతూ ఉంటారు, డిప్రెషన్కి గురవుతూ ఉంటారు. సో బయట చూస్తే వాళ్ళు వాళ్ళకి వాళ్ళకే ఒక డౌట్ ఉంటుంది, అంటే చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కానీ, నేను నిజంగా డిప్రెషన్ ఉన్న ట్యాగ్ చేస్తున్నానా, నేను డిప్రెషన్లో ఉన్నానా, బయటంతా బాగా మాట్లాడతాను, ఆనందంగా హ్యాపీగా అందరితో వర్క్ చేసుకుంటాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, ఫ్రెండ్స్తో మీట్ అవుతాను, ఇంటికి వెళ్ళగానే ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్కి వెళ్ళిపోతున్నా, నేనేంటి, నేను మార్నింగ్ ఉన్న లాస్యానా ఈవినింగ్ ఉన్న లాస్యానా అని ఒక డౌట్ అందరికి వస్తుంది, అందరి మధ్యలో ఒక క్వశ్చన్. అది ఏంటి, డిప్రెషనా లేకపోతే యాక్ట్ చేస్తున్నామంటే మీరేమంటారు?
Lack of sharing. నువ్వు నీ వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు ఏం చేస్తావు, నీ థాట్స్ని కానీ ఎదుటి వాళ్ళ థాట్స్ని కానీ షేర్ చేసుకుంటూ ఉంటావు.
అవును,
సో నీ బ్రెయిన్ ఒంటరితనానికి వెళ్ళే అవకాశం లేదు ఇక్కడ. పక్కవాడి పని అబ్జర్వ్ చేస్తావు, నీ పని షేర్ చేసుకుంటూ ఉంటావు, పక్క వాళ్ళ పని షేర్ చేస్తావు, వాళ్ళ థాట్స్ షేర్ చేసుకుంటావు, నీ థాట్స్ షేర్ చేస్తూ ఉంటావు. ఇట్లా పని చేస్తున్నావు, నీ యొక్క డిప్రెషన్ని నీ యొక్క ఒంటరితనాన్ని ఇక్కడ అందరికీ పనిచేస్తున్నావు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీది నీకే మిగులుతుంది.
రియాలిటీ.
<laughs> అది రియాలిటీ కాదు, నువ్వు ఫీల్ అవుతున్నావు అది రియాలిటీ అని. ఇంటికి వెళ్ళావు, ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఒక థాట్ రిలీజ్ చేసేస్తున్నావు రెగ్యులర్గా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరు లేరు, నాకు కరెక్ట్ పర్సన్స్ లేరు, అసలు ఈ దునియాలోనే కరెక్ట్ పర్సన్స్ లేరు, ఎవరిని నమ్మాలో అంటే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం కానీ, లేకపోతే ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోలేనటువంటి యాటిట్యూడ్ని కానీ ఒక థాట్ని కానీ నువ్వు రిలీజ్ చేస్తున్నావు రోజు.
నువ్వు అక్కడికి వెళ్ళంగానే అది ఫ్రెండ్ అయ్యి వచ్చి నిన్ను పట్టుకుంటుంది.
<laughs> అంతే.
Change your attitude.
హ్మ్.
ఇంటికి వెళ్ళంగానే మంచి మ్యూజిక్ ప్లే చేయి.
హ్మ్.
ఇంటికి వెళ్ళగానే ఈరోజు మంచి వంట చేసుకుందామని చెప్పి వంట చేసుకుంటూ మ్యూజిక్ ప్లే చేసుకో. లేదా నీకు ఇష్టమైనటువంటి ఫ్రెండ్ తోటి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుకుంటూ నీ నిద్ర వచ్చేంత వరకు ఏదో ఒక పని చేయి.
మాట్లాడు.
Don't be alone.
So అది ప్రాక్టీస్.
ఒకవేళ నువ్వు అలోన్గా ఉండాలి, కామ్గా ఉండాలి అని అంటే the best friend, అన్నిటికంటే soulmate is your meditation.
Meditation. Okay.
వెళ్ళిపో. వెళ్ళిపోతే నీకు ఎంత చక్కటి మార్గంలోకి వెళ్ళాలో నీ బ్రెయిన్ని సెట్ చేస్తుంది, నీ బాడీని సెట్ చేస్తుంది, అలాగే నీ ఆరాని సెట్ చేస్తుంది. మెడిటేషన్ ఏమిస్తుంది అంటే it gives you a good aura.
హ్మ్.
నీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుంది. ఆ పాజిటివ్ వైబ్ ఇంకొక పాజిటివ్ వైబ్ని అట్రాక్ట్ చేస్తుంది.
అట్రాక్ట్ చేస్తుంది.
నువ్వేం చేస్తున్నావు, ఇక్కడంతా పాజిటివ్ తీసుకుంటున్నావు, అక్కడికి వెళ్ళంగానే నెగిటివ్ వైబ్లోకి వెళ్ళిపోతున్నావు. అక్కడ కూడా క్రియేట్ your positive vibes.
హ్మ్.
ఇప్పుడు ఇంటికి వెళ్ళావా, ఒక ఫ్రెండ్ అని పిలువు, నీకు నిద్ర వచ్చేంత వరకు హ్యాపీగా షేర్ చేసుకో, డాన్స్ చేసుకోండి, మంచి వంట చేసుకొని తినండి, అలాగే ఏదన్నా ఉంటే షేర్ చేసుకోండి.
హ్మ్.
లేదా చిన్నప్పుడు ఫ్రెండ్స్ని బయటికి తీ, వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టు, చక్కటి ముచ్చట్లు పెట్టు. చిన్నప్పుడు ఏం వేసుకున్నారు, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఒక ఎపిసోడ్, బంతిపూలు వాసన, గొబ్బెమ్మలు పెట్టింది నానమ్మ చేసింది.
నానమ్మ. కరెక్ట్. <laughs>
అలాగే చిన్నప్పుడు ఏం చేశారు షేర్ చేసుకోండి, అప్పుడు ఎలా ఉన్నారు షేర్ చేసుకోండి.
హ్మ్.
ఒక అందమైనది నువ్వు పడుకునేటప్పుడు కూడా అదే ఉంటుంది.
హ్మ్.
సో నిన్ను వన్ ఏ ఒంటరితనం ఏ టైంలో డిస్టర్బ్ చేస్తుందో ఆ టైంని, ఆ థాట్ని డిస్టర్బ్ చేయి చాలు.
ఓకే.
ఆ ఆ టైం ఆటోమేటిక్గా నీకు ఒక తోడు తెచ్చేస్తుంది. అంటే ఒక మంచి థాట్ కూడా ఒక తోడే తల్లి.
యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుందంటారు పాజిటివ్‌గా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, పాజిటివ్‌గా ఉండాలి అన్నప్పుడు యూనివర్స్ మనకి ఎంతవరకు సహకరిస్తుంది?
అన్ని నేను ఇందాకే చెప్పాను, it gives you everything.
హ్మ్.
నువ్వు రాజు అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అవ్వచ్చు, కానీ ఆ వైబ్స్ నువ్వు పంపించాలి.
కరెక్ట్.
ఇప్పుడు ఎంబీబీఎస్ నువ్వు డాక్టర్ ఎలా అయ్యావు?
హ్మ్.
పుస్తకాలు చదివి ఎగ్జామ్ రాసి దాన్ని క్వాలిఫై అయిన తర్వాత నీకు ఎంబీబీఎస్ ట్యాగ్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నానండి, అది వచ్చేస్తుందా అని అంటే వస్తుంది. మార్కెట్లో సర్టిఫికేట్లు దొరికితే తెస్తారు, ఆ తర్వాత గొబ్బ పగలు కొడతారు. దానికి దీనికి చాలా తేడా ఉంది.
సాధన.
సాధన, నువ్వు ఎలా అయితే నీ చదువు చదివి ఎంబీబీఎస్ సర్టిఫికేట్ తెచ్చుకున్నావో, రోజు చదివి క్వాలిఫై అయ్యావో, ఎందుకంటే ఇంత పుస్తకాలు చదవాలంటే ఎంత కష్టపడ్డావో, అలాగే ఇంత కోరిక కావాలంటే అంతా నువ్వు కష్టపడాలి, ఇంత కోరిక కావాలంటే అంతా కష్టపడాలి.
హ్మ్. హ్మ్.
నీ ఎనర్జీకి మించి కోరుకున్నావు అంటే ఆ ఎనర్జీని నువ్వు పెంచుకోవాలంటే అంతా కష్టపడాలి.
హ్మ్.
ఒక గంట మెడిటేషన్ చేస్తానో అరగంట మెడిటేషన్ చేస్తానో నీకు రాదు. మెడిటేషన్ అంటే గంటలు గంటలు కూర్చోవడమూ కాదు.
హ్మ్.
ఒక థాట్ని నువ్వు రీచ్ అవ్వాలంటే, ఆ ఎనర్జీని రీచ్ అవ్వాలంటే ఆ ఎనర్జీస్ నీ చుట్టుపక్కల ఉండాలి.
ఓకే.
నువ్వు ఒక ఒక అద్భుతమైన యాంకర్వి కావాలి అని అంటే నువ్వు చూసే షో ఒక అద్భుతమైన యాంకర్ షోస్ చూస్తూ ఉండాలి. నువ్వు ఒంటరితనం అన్నావు కదా, పెట్టుకో.
హ్మ్.
ఒక తెలుగు లాంగ్వేజ్ కాదు, మిగిలిన ఆల్ లాంగ్వేజెస్ అన్ని దేశాలకు సంబంధించిన యాంకరింగ్లు షోలు చూస్తూ ఉండు. ఒక కొత్త థాట్ నీకు వచ్చేసేది. ఒంటరితనం ఎక్కడుంది బేటా నీకు?
కరెక్ట్. <chuckles>
ఒక కొత్త క్రియేషన్ వస్తుంది. క్రియేటివిటీలోకి మీరు వెళ్ళండి.
హ్మ్.
Create your thoughts.
It creates a new life for you.
మంచి కొటేషన్ యాక్చువల్గా. సో ఫస్ట్ మనల్ని మనం మార్చుకోవాలి, అక్కడ నుంచే న్యూ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ exactly.
నిజంగా thank you so much Priya గారు. ఒక మంచి మాటలు కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండాలి, రెజల్యూషన్స్ అని, బాడీ ఫిట్నెస్లని, మేక్ ఓవర్స్ అని, ఇటువైపు పరుగులు తీస్తున్న లైఫ్ స్టైల్కి వాళ్ళలో మ మనసులోనే మనం పాతవన్నీ మర్చిపోయి కొత్తగా మనం స్టార్ట్ చేయాలి, హ్యాపీగా ఉండాలనేది పెద్ద గోల్ అయిపోయింది ఇప్పుడు.
న్యూ లుక్ తల్లి.
అంతే.
ఇప్పుడు నేను నీకు ఒక నా సీక్రెటే చెప్తా. నా చుట్టూ చాలా నెగిటివ్ వైబ్స్ ఉంటాయి ఎప్పుడు, నన్ను ఎప్పుడు పించేయాలా, ఎప్పుడు ఇంకా చెప్పాలంటే నన్ను ఆ సాక్ష్యాలు లేకుండా చంపేసే ప్రయత్నాలు కూడా నా చుట్టుపక్కల ఉన్న శక్తులు బోల్డ్ చేస్తూ ఉంటాయి. ఎవ్రీథింగ్ ఎక్కడ చూసినా కూడా అంత భయంకరమైన నెగిటివ్ వైబ్స్ నుంచి ఇంత శక్తివంతంగా నేను ఎలా తయారవుతున్నాను? సింపుల్ టెక్నిక్, సాధన, సింపుల్ టెక్నిక్. ఈ రోజే నాది, ఈ రోజే నాది, ఈ రోజేదో నేను సాధించి తీరుతా, ఈ రోజు నేను ఎంత ఆనందంగా ఉండాలో ఉంటా, ఈ రోజు నేను ఎంత చక్కగా ఉండాలో ఉంటా. ఎక్కువ నన్ను ఎవరైనా డిప్రెస్కి గురి చేశారు అని అంటే నేను చేసే సింపుల్ వెర్షన్ ఏంటి అంటే చక్కగా స్నానం చేసేస్తాను, పోయి అక్కడ కూర్చుంటాను, జపమో ధ్యానమో మెడిటేషనో ఏ తపమో ఏది ఉంటే అది అక్కడ గడిపేస్తా. లేదు అని అంటావా బ్యాగ్ తీసుకుంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే షాపింగ్కి వెళ్ళిపోతా, టక్క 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 షాపింగ్ చేసేసుకుంటాను. అవి చూడంగానే ఒక ఎనర్జీ వచ్చేస్తుంది నాకు. అది పది పైసలు షాపింగ్ అవ్వు, పదివేలు షాపింగ్ అవ్వు, లక్ష రూపాయలు షాపింగ్ అవ్వు, చేస్తా.
అంతే.
ఆ డబ్బు ఉంటే షాపింగ్ చేస్తా, డబ్బులు లేవు అని అంటే మెడిటేషన్ చేస్తా. మెడిటేషన్ డబ్బులు పక్కన పెడితే నన్ను నేను ఒక కొత్త లుక్ కింద నేను చేసుకోవాలంటే చక్కగా నన్ను నేను గ్రూమ్ చేసుకుంటా, గ్రూమ్ చేసుకుంటాను, కొత్త చీర కట్టుకుంటాను, కొత్తగా ఉంటాను, గుడి కన్నా వెళ్తా, రెస్టారెంట్ కన్నా వెళ్తా, ఇంకెక్కడికన్నా వెళ్తాను, ఒక న్యూ ఎనర్జీ తెచ్చుకొని ఇవాళ ఉంటా. ఈ రోజు హ్యాపీ, రేపు ఎవరిస్తారు నాకంటే ఈ హ్యాపీనెస్ నాకు రేపు అనేది క్రియేట్ చేస్తుంది.
Super. Thank you so much Priya గారు. నిజంగా it was enlightening అని చెప్పొచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైతే మారాలి అనుకుంటున్నారో this video gives an immense inspiration and positivity. Thank you so much.
Thank you.